ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రతి రాశి వారికి లేదా లగ్నమైనా సరే ఆ యొక్క మంచి లక్షణాలతో పాటు చాలా మంది ఉన్నారు. మాలో ఉన్న భావాలు ఏంటి, మాలో ఉన్న మేము మార్చుకోవాల్సింది ఏంటి, అవి కూడా చెప్పండి అని అడుగుతున్నారు. అందుకని స్పెసిఫిక్ గా దానికోసం చేస్తున్నాను. అయితే ఇక్కడ ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. కన్యవారి కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి లేదా కన్యా లగ్నం వారికి కన్యలో ఉండే నక్షత్రాలు చూసుకుంటే ఉత్తరా నక్షత్రం. ఉత్తరా నక్షత్రం వారికి పర్టికులర్ గా ఏంటంటే ఇక్కడ ఈ ఉత్తర 2, 3, 4 పాదాలు ఉంటాయి. వీరికి కొంచెం మెంటల్ గా మానసికంగా కూడా కొంచెం తెలివిగా ఉండాలి, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి, లక్షణాలు అధికంగా ఉంటాయి. అయితే ఈ కన్యవారికి ఏ నక్షత్రంలో పుట్టినా కూడా వీళ్ళు ఎటువంటి పనినైనా హ్యాండిల్ చేయగలరు అనేటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి వీరికి. ఎలాంటిదైనా సరే చూసి నేను చేసుకోగలుగుతారు, పర్టికులర్ గా నేర్చుకోవాల్సిన పని లేదు. ఓకే, ఇంతే కదా, దీన్ని నేను కూడా టెన్షన్ పడాల్సిన అవసరం ఏమి అనేటువంటి ఒక పాజిటివ్ కోణం కూడా ఉంటుంది. అలాగే హస్త నక్షత్రం వారికి ఇందులో మరలా చూసుకుంటే ఇక్కడ మాత్రం కొంచెం ఎక్కువ హస్త నక్షత్రం వాళ్ళు చూస్తే కనుక వాళ్ళు కొంచెం ఎక్కువ అలర్ట్గా ఉంటారండి, ఎక్కువ అలర్ట్గా ఉంటారు, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళు సీక్రెట్ గా బిజినెస్ చేయాలనే ఒక లక్షణం ఉంటుంది హస్తవారికి. ఇక చిత్తా 1, 2 పాదం వారికి వీరు కొంచెం అప్పులు ఎవరికైనా ఇవ్వడం వల్ల సీక్రెట్ గా ఇబ్బంది పడతారు. సో అయితే ఇక్కడ వీరికి సీక్రెట్ సైన్స్ అనేవి 3, 6 అవుతాయి. అంటే ఈ యొక్క రాశి నుంచి మూడో స్థానం ఏదైతే వృశ్చికం అవుతుందో సీక్రెట్ స్థానం అవుతుంది, ఆరో స్థానం సీక్రెట్ స్థానం. కాబట్టి ఎవరిని కలుస్తున్నారు, ఎవరితో వీళ్ళు మధ్యవర్తిత్వంగా మనం చూడండి, కొంతమంది మూడో స్థానంలో ఆరో స్థానంలో అందుకే గ్రహాలైన కన్యారాశి వారికి ఉంటే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఎవరెవరికో సంతకాలు పెట్టేస్తారు. తీరా చూసిన తర్వాత అది మొత్తం అయిపోయిందంటే natural sixth lord, natural sixth house sign అది. సో మొత్తం వాళ్ళందరూ చేతులు ఎత్తేసి ఇంటి ముందు వచ్చారంటే అర్థమైపోయింది, ఎవరికి సంతకం పెట్టారు, ఎవరికి సంతకం పెట్టారు, 2 లక్షలు అప్పు వచ్చాయి, అయిపోయిందా, అది ఎవరికి లేని పరిస్థితి. కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా కన్యా రాశి వారు లేదా కన్యా లగ్నం వారు ఉన్నట్లయితే వాళ్ళ పర్సనల్ చార్ట్లో 3లో కానీ 6లో కానీ గ్రహాలు ఉంటాయి. ఎక్కడిప్పుడు చెక్ చేసుకుంటే సంతకాలు పెడుతున్నాడా, ఎవరితోనైనా మిత్రత్వాలు పెట్టుకుంటున్నాడా, ఎవరితోనైనా కలుస్తున్నాడా, ఎందుకంటే ఇది వీళ్ళని అప్పుల పాలు చేయడానికి ఎక్కువగా తోడ్పడుతుంది. అవన్నీ ఉంటాయి కానీ చెప్పరు కోసం బయటకు రారు. ఎందుకంటే వాళ్ళే లోపల లోపల ఉండి తీర్చేసుకొని, ఎందుకంటే మేనేజ్ చేయగలను, ఎలాగైనా మేనేజ్ చేయగలను అనే ధైర్యం వీళ్ళకి వాళ్ళకు ఉంటుంది, ఈ రాశి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే ఎక్కువగా వీళ్ళు వెంకటేశ్వర స్వామి ఓం అపర్ణాయ నమః అనే మంత్రం చేసుకుంటే మంచిది. ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది. ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది. అంటే మీరు ఉదాహరణకు మేషము లేదా వృషభము, మిథునము, కర్కాటకము ఇలా అనుకున్నాం. అక్కడి నుంచి ఎయిత్ లార్డ్ అంటే మేషానికి అయితే కుజుడు అవుతాడు, వృషభానికి అయితే గురువు అవుతాడు, మిథునానికి అయితే ఆ యొక్క శని, కర్కాటకానికి శని, సింహానికి అయితే మరలా గురువు, కన్యకైతే కుజుడు, తులకైతేనేమో శుక్రుడు అవుతాడు, వృశ్చికానికి బుధుడు, కన్యకి మనకి ధనస్సుకి అయితే చంద్రుడు, మకరానికి అయితే రవి, కుంభానికి బుధుడు, అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు. కాబట్టి ఈ యొక్క రాశ్యాధిపతులు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు. అంటే secret signs is different, secret lord is different. అంటే మీ యొక్క జాతక చక్రంలో అష్టమాధిపతి కనుక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ ఓపెన్ గుర్తుపెట్టుకోవాలి. అష్టమాధిపతి కనుక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి. ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడ భయపడ్డా కూడా, అయితే ఏమైంది, నేను చేస్తున్నా అయితే ఏమైంది, బుకాయిస్తారు కూడా కొంతమంది. ఏది ఎయిత్ లార్డ్ పాడైనా ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నా అంటే ధైర్యం ఉంటుంది. కొంతమంది చూడండి సిగరెట్ సిగరెట్ అవుతుంటారు, కొంతమంది సీక్రెట్ గా, ఇంకొంతమంది సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది, ఇంకొంతమంది సీక్రెట్ అఫైర్స్ పెట్టుకుంటారు, ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు. కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా వాళ్ళని పట్టుకోలేం. అందుకని మీ పిల్లలకు ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటే కనుక అష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటే వాళ్ళ సీక్రెట్ ను వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి, తెలియనట్టుగా ఉండండి. అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా. అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చొని ముందు ఊరుకోవడం, మీ ముందే సిగరెట్ తాగడం, మీ ముందే చాలా మంది చూడండి వైఫ్ అండ్ హస్బెండ్ విషయంలో కూడా అఫైర్స్ ఉంటుంటాయి కొంతమందికి. అప్పుడు ఏం జరుగుతుంది, చాలా కేసెస్ లో వాళ్ళకి కొన్ని అంటే కొన్ని విషయాలు తెలియడం వల్ల వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా, అవును ఏమైతే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు, నువ్వు నీ ప్రవర్తన ఇలా ఉంది, నేను ఇలా చేస్తున్నా అంటారు. కాబట్టి అష్టమంలో కనుక పాప గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మానిపించేవచ్చు, అది చేస్తారు ఆపేస్తారు అనుకుంటే అది తప్పే, దాన్ని ఇంకొంచెం ఎక్కువ చేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా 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 ముఖ్యం. అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో 12వ స్థానాన్ని పరిశీలన చేయాలి. 12వ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, 12వ అధిపతి ఎలా ఉన్నాడు, ఎంత బలంగా 12వ అధిపతి పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు. ఇది డ్యామ్ షూర్ గా జరుగుతుంది. కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి 12వ స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెమెడీ చేసుకోవాలి. ఇప్పుడు అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దానం ఇవ్వడం, ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవులు తినిపించడం, ఇది చేయాలి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది, అంటే బయటకు కనబడేటువంటి వేరు, అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు. అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి 9 గ్రహాలు వృశ్చికంలో కానీ లేకపోతే కుంభంలో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి. కానీ అందరికీ ఏవో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బ్రతకకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే స్కార్పియో సైన్ లో గ్రహాలన్నా కుంభరాశి వారికి గ్రహాలు ఉన్నా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ, అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి, లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లోపల ఇంకో రకంగా ఉండడం కానివ్వండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి కానివ్వండి, ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అలాగే కుంభంలో కానీ. అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటి ఒక ఎత్తు అయితే, కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకి అర్థమవుతాయి సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు. అంటే ఏంటి, కొంతమంది చూడండి పలానా దగ్గర నిధులు పడతాయని అంతర్గతంగా ఉండే వాళ్ళకి చెప్పగానే అట్లే వాటర్ పడతాయి. ఇంకొంతమంది పలానా దగ్గర నిధులు ఉన్నాయని చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేనటువంటిది, అంటే కొంచెం డయాగ్నోస్ కూడా అందనటువంటి కొన్ని రోగాలు వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుంది. అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ, వాస్తు ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు, సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్ సైన్ అంటే వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుందనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదైనా రీసెర్చ్ ఓరియంటెడ్ గా వెళ్తే కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి.